స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడు నుండి పదహారు వరకు మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ క్రీడా మైదానంలో జరగనున్న జాతీయ స్థాయి sub junior under fourteen softball championship పోటీలకు సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాల విద్యార్థి పి వర్షిత్ ఎంపికయ్యారని ప్రిన్సిపల్ నర్సయ్య తెలిపారు. గత నెల ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు మెదక్ జిల్లా తూఫాన్ కేంద్రంలో ఒలింపియాడ్ స్కూల్ క్రీడా మైదానంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి sub junior soft ball championship పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబరిచి జట్టు విజయానికి కృషి చేసిన పి వర్షిత్ జాతీయ స్థాయికి ఎంపిక కావడం జరిగింది. జాతీయ స్థాయికి ఎంపికైన పి వర్షిత్ ను నేడు పాఠశాలలో ప్రిన్సిపల్ are Narsaiah అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు గంగారెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు అనిల్, సంతోష్ తదితరులు ఉన్నారు.